వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ మరో పరామర్శ టూర్కి రెడీ అయ్యారు. ఈసారి నెల్లూరు జిల్లాలో, అంటే ఇంతకుముందే పర్యటించాల్సి ఉన్నా సరే అక్కడ వాయిదా వేసుకున్నారు పర్మిషన్ లేకపోవటం వల్ల. ఇప్పుడు మరోసారి అంటే ఎల్లుండి ముప్పై ఒకటో తారీఖు మొత్తం జగన్ నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. దీంతో ఇప్పుడు రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. దీంతో పోలీసులు ఒక పదిహేను వాహనాలకు మాత్రమే అనుమతిస్తామని స్పష్టం చేశారు. దాంతో పాటుగా అతని జగన్ వెంట ఎక్కువ జన సమీకరణ ఉండకూడదు, ఎవరూ కూడా రాకూడదు అనే ఆంక్షలు కూడా విధించారు. దాంతోపాటు అక్కడ నెల్లూరు జిల్లాలో పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డికి వీళ్ళందరికీ కూడా అక్కడ స్థానిక పోలీసులు అయితే నోటీసులు ఇప్పటికే అందజేశారు. అయితే ఈ నేపథ్యంలో పర్యటన ఏ విధంగా ఉండబోతుంది అంటే ఇప్పటికే చిత్తూరు జిల్లాలో పర్యటన కావచ్చు, పల్నాడు ప్రాంతంలో పర్యటన కావచ్చు, ఇదంతా కూడా రచ్చరచ్చైన నేపథ్యంలో ఇప్పుడు నెల్లూరు జిల్లా పర్యటన కూడా ఒక అందరికీ కూడా ఆసక్తిని రేపుతుంది. ఎందుకు అంటే ఇక్కడ నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా తమ నేతలు కాకాని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి, అదేవిధంగా నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వీరిద్దరినీ కూడా పరామర్శించడానికి జగన్ నెల్లూరు జిల్లాలో ఎల్లుండి పర్యటిస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఇక్కడ నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసిన నేపథ్యంలో ప్రసన్నకుమార్ రెడ్డికి మా అండగా ఉండటానికే జగన్ నిర్ణయించుకున్నారు. దాంతో ఆయనకి తమ పార్టీ అంతా అండగా ఉంది, నేనున్నాను అని చెప్పటానికి, భరోసా కల్పించటానికి జగన్ అయితే వెళ్తున్నాడు. అయితే ఇప్పుడు జగన్ పర్యటన నేపథ్యంలో వైసీపీ శ్రేణుల్లో అయితే మరోసారి జోష్ కనిపిస్తోంది. ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి పార్టీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అరచేత్తో సూర్యకాంతిని ఆపలేరు, అదేవిధంగా జగన్ వెంట అభిమాన జనాన్ని అయితే ఎవరూ ఆపలేరు, పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా సరే జనం రాకపోరు అనే ధీమాగా మాటలు చెప్పడం అయితే ఇప్పుడు ఆసక్తిని రేపుతుంది. రేపు జరగబోయే ఈ ఎల్లుండి ముప్పై ఒకటిన జరగబోయే జగన్ నెల్లూరు టూర్లో ఏం జరుగుతుంది అనేది అయితే అందరికీ కూడా ఉత్కంఠగా మారింది. ఇప్పటికే కూడా జగన్ టూర్లు వివాదాలు అవుతున్న నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం ఏ విధంగా వ్యవహరిస్తుంది, తరువాత జగన్ భద్రత విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది. అక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఇంటికి ఇంట్లోకి వెళ్ళటానికి జగన్ ఒక్కడినే అనుమతిస్తామని కూడా పోలీసులు ఇప్పటికే స్పష్టం చేశారు. దాంతో నెల్లూరు జిల్లా రాజకీయాలు ఏ విధంగా మారుతాయి? అక్కడ తెలుగుదేశం శ్రేణులు వైసీపీ శ్రేణుల్ని అడ్డుకుంటాయా? ఎందుకంటే మూడవ తారీఖునే జగన్ అక్కడ పర్యటించాల్సి ఉంది. అయితే జగన్ వస్తే మేము అడ్డుకుంటామని టీడీపీ శ్రేణులు స్పష్టంగా హెచ్చరించిన నేపథ్యంలో ఆ పర్యటన అయితే వాయిదా పడింది. ఇప్పుడు ఎల్లుండి ఏం చేస్తారు? టీడీపీ శ్రేణులు మళ్ళీ అడ్డుకునే ప్రయత్నం చేస్తారా? పోలీసులకి ఇదంతా కూడా ఒక సవాలుగా మారింది.